వేదిక మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. రేపు బీఆర్ఎస్ పార్టీ చేపట్టబోయే రథోత్సవానికి భారీ ఎత్తున జనాన్ని తరలిస్తున్నాం. పది లక్షల మంది తరలిస్తున్నామని గొప్పలు చెప్తున్నారు. గత పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న దోపిడీ అన్యాయాలు చూసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చిన పదహారు నెలలు కూడా కాకముందే ఓర్వలేక ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీని ఇబ్బందులు పెట్టాలి, ఇరకాటంలో పెట్టాలని ఎక్కడ ఏ ఏ ప్రభుత్వ పథకం పెట్టినా అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఈ బీఆర్ఎస్ పార్టీ కుళ్ళు కుతంత్రాలతో కొన్ని కక్షపూర్వక రాజకీయాలు చేస్తుంది. అసలు ఇరవై ఐదు సంవత్సరాల వార్షికోత్సవాలు జరుపుకోవడానికి గల ముఖ్య కారణం ఏంటి? మీ బిడ్డ లిక్కర్లో ఢిల్లీలో దొరికి జైలుకు పోయి సంవత్సరాల దాకా జైల్లో ఉన్నందుకు మీరు వార్షికోత్సవాలు జరుపుకుంటారా? అలాగే నీ కొడుకు నీ కొడుకు కేటీఆర్ కళ్ళుదాయిన కోతలకి ఎగురుతాడు ప్రస్తుతానికి. నీ కేటీఆర్ ఈఆర్ కేసులో, ఈ రేస్ కేసులో యాభై కోట్ల పైన కుంభకోణం జరిగిందని మా రేవంత్ రెడ్డి గారు సవాలు విసిరినందుకు, ఆ కుంభకోణంలో మా కొడుకున్నందుకు ఉన్నాడు అని సంబరాలు చేసుకుంటారా మీరు? అలాగే నీ హరీష్ రావు మైనింగ్ వాళ్ళను భూ కబ్జాదారుల దగ్గర కొన్ని వేల కోట్లు ఆరోప వసూలు చేసిండు. కబ్జా కబ్జాదారుల నుంచి వెళ్ళి వాళ్ళ ముఖ్య అనుచరులతో భూములు కబ్జా చేసి డబ్బులు వసూలు చేసినందుకు రజతోత్సవ సభలు జరుపుకుంటారా? అదే గతంలో మీరు వరంగల్కి వచ్చిళ్ళు రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవైలో వర్షాల ప్రభావంతో వరంగల్ నగరం అంతా మునిగిపోతే ఆ రోజు వచ్చి మా శిరీష చెప్పినట్టు వరంగల్ నగరాన్ని లండన్గా మారుస్తాం, డ్రైనేజ్ వ్యవస్థను పటిష్టంగా చేస్తాం, ఢిల్లీలో ఉన్న వ్యవస్థ లాగా మేము చేస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వరంగల్కి వచ్చినప్పుడు వరంగల్ ఎయిర్పోర్ట్ ఇస్తామని చెప్పిళ్ళు, అది తుంగలో దొక్కిళ్ళు. డ్రైనేజ్ వ్యవస్థ బలపరుస్తా అన్నారు, అది పోయింది, గాలికే వదిలేసిళ్ళు. కోచ్ ఫ్యాక్టరీకి జాతీయ హోదా వచ్చే విధంగా మేము కేంద్రంతో కొట్లాడి తీసుకొస్తామని చెప్పిళ్ళు, అది తుంగలో దొక్కిళ్ళు. ఎప్పుడు వచ్చినా వరంగల్కు అనేక హామీలు చెప్పి అనేక హామీలు చెప్పి వరంగల్లో రెండు రోజులు పడుకొని కూడా వరంగల్కు రూపాయి నిధులు ఇవ్వకుండా మీ ఇష్టానుసారంగా మాటలు చెప్పిపోయినా పోయినందుకు మీరు ఇప్పుడు రజోత్సవాలు జరుపుకుంటారా తెలియజేయాలి. వరంగల్ వరంగల్ గడ్డ ప్రజలు ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున ఉద్యమం జరుగుతుంటే కాకతీయ యూనివర్సిటీలో కావచ్చు, వరంగల్లో కావచ్చు, అందరూ విద్యార్థులు, ఉద్యోగస్తులు, మీడియా వాళ్ళు, అఖిలపక్ష కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ మహాకూటమిగా తెలంగాణ కోసం పోరాటం చేస్తే నీ కొడుకు అమెరికాలో పడ్డాడు, నీ అల్లుడు పోయి ఎక్కడ ఉన్నాడు, నువ్వు పోయి హాస్పిటల్లో పడ్డావు. తెలంగాణ ఉద్యమంలో అప్పుడు అప్పుడు తెలంగాణ రాష్ట్రం కోసం మా వరంగల్ బిడ్డ జయశంకర్ గారు పోరాటం చేసిన జయశంకర్ గారికి మీరు ఏం విలువ ఇచ్చిళ్ళు, ఏం గుర్తింపు ఇచ్చిళ్ళు? ఉద్యమకారుడుగా పనిచేసిన జయశంకర్ మీరు ఎక్కడ పెట్టిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు, వరంగల్ వరంగల్ ప్రజలకు తెలియదు అనుకుంటారా మీరు?
అదే పింగిలి వెంకటయ్య గారు కూడా ఆయన రాసిన పద్యాలు కావచ్చు, కవిత్వాలు కావచ్చు, ఆయన రాసిన సంభాషణ స్లిప్పులు కావచ్చు, అవన్నీ మీరు వాడుకొని సభలలో మాట్లాడిన విషయం మర్చిపోయారా? తెలంగాణలో ఉన్న వరంగల్ ప్రజలకు అనేక రకాల హామీ ఇచ్చి మోసం చేసి ఇవాళ సమ్మక్క సారక్క పోరాటం చేసిన వరంగల్ గడ్డ, జయశంకర్ గారు పోరాటం చేసిన ఉద్యమ గడ్డ, ఎంతో మంది ఉద్యమ నాయకులు వరంగల్ పోరాట గడ్డ పోరాటం చేస్తేనే తెలంగాణలో ముఖ్య పాత్ర వహిస్తేనే తెలంగాణ రాష్ట్రం రావడంలో ముఖ్య పాత్ర వరంగల్ గడ్డ ప్రజలు ముఖ్య పాత్ర పోషించారు. అలాంటి వరంగల్ గడ్డ ప్రాంత ప్రజలను మోసం చేయడానికి ఈరోజు కేసీఆర్, అలాగే ఈ పిట్టల దొర గ్యాంగ్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అనేక నాయకులు వచ్చి వరంగల్ రాష్ట్ర ప్రజలను మోసం చేయడానికి వస్తారు. ఖబర్దార్, వరంగల్ రాష్ట్ర ప్రజలు ఎంత ఎంతకైనా తెగించి కొట్లాడేంత దమ్మి శక్తి ఉన్న వ్యక్తులే. మీరు రేపు చెప్పే మాటలు కళ్ళబొల్లి మాటలు విని రేపు పొద్దున మీకేదో సానుభూతి కలగాలనో, పార్టీ గ్రాఫ్ పెంచుకోవాలనో, ఇంకేదో చేయాలని వరంగల్ ప్రజలను మోసం చేయ మోసం చేయడానికి వస్తున్నారు. కాబట్టి వరంగల్ ప్రజలు కావచ్చు, మన జనగాం జిల్లా ప్రజలు కావచ్చు, అందరూ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న అక్రమాలను, అన్యాయాలను, గతంలో పది సంవత్సరాలు మన రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా నెట్టిన రాష్ట్రాన్ని మనం ఏ రకంగా బుద్ధి చెప్పాలో ఆ రకంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం వరంగల్ ప్రజల మీద, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఉంది. అలాగే ఇప్పుడు మా అన్న చెప్పిండు, అధికార ప్రతినిధి గారు చెప్పిండు, అసలు మీది బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ? సిగ్గు శరం ఉంటే, మీకేమన్నా సిగ్గు శరం లజ్జ మానం ఉంటే ఫస్ట్ మీ పార్టీ ఏదో మేము మాకు కంక్లూడ్ చేయండి. మీడియా మిత్రుల ద్వారా ఇక్కడ ఉన్న పల్లా రాజేశ్వర రెడ్డిని కావచ్చు, రాజయ్యని కావచ్చు, ఇక్కడ జనగాంలో ఉన్న ప్రతి ఒక్క వరంగల్ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క టీఆర్ఎస్ నాయకులు అడుగుతాను, మీ గుర్తింపు ఏది? మేము చెప్పుకుంటాం, బ్రాండ్గా చెప్పుకుంటాం, మాది కాంగ్రెస్ పార్టీ, మూడు రంగుల జెండా పార్టీ అని మేము చెప్పుకుంటాం బల్లగుద్ది. మీకు దమ్ము ధైర్యం సిగ్గు శరం ఉంటే మీరు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ? రేపు స్టేజ్ మీద మీరు ఇక్కడ మీ నాయకులతో మాట్లాడిస్తారా, మీరు మాట్లాడతారా? మీది మీకే గుర్తింపు లేదు, మీ పార్టీ మీద మీకే నమ్మకం లేదు. టీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం రద్దు చేసిండ్రు, బీఆర్ఎస్ పార్టీలోకి మార్చిల్లు, థర్డ్ ఫ్రంట్ పెట్టిల్లు. థర్డ్ ఫ్రంట్ లో మేము సీఎం కాకుండా సీఎం అయి ప్రధానమంత్రి అయితే ఎన్నో మిగతా రాష్ట్రాలకు బడ్జెట్ ఇచ్చిళ్ళు, రైతులకు రుణమాఫీ చేసే విధంగా బయట రాష్ట్రాలకు ఇచ్చిళ్ళు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు గొంతు కోసిళ్ళు. అలాంటి సిగ్గుచరం లేని నాయకులు ఇవాళ మేము తెలంగాణ రాష్ట్రానికి నీళ్ళు తెచ్చినామంటారు. మీరు నీళ్ళు తెచ్చిన కాళేశ్వరం ఎక్కడ పోయింది? మేడిగడ్డ ఎక్కడ పోయింది? అధికారులతో చర్చకు రండి, మీరు పోదాం కాళేశ్వరం కాడికి, అలాగే మేడిగడ్డ పోదాం పాండి, ఎందుకు కూలిపోయినాయి? మీరు అవినీతి అక్రమాలు చేసిరు కాబట్టి కూలిపోయినాయి. అక్కడ దొంగ కాంట్రాక్టర్లకు ఇచ్చి నిల్వ నాణ్యత లేని లేకుండా కట్టిరు కాబట్టి కూలిపోయినాయి. అటువంటి వాటికి సమాధానం చెప్పకుండా మేము తెలంగాణ రాష్ట్రంలో బాగా చేసినాం బాగా చేసినాం, ఎక్కడ ఏం చేయకుండా కోకాపేటలో భూములు అమ్ముకున్నారు, ధరణి పేరుతో భూములన్నీ ఎక్కడెక్కడ చెరువుకుంటారు, ఎక్కడెక్కడ గవర్నమెంట్ భూములు ఉన్నాయి అవన్నీ కబ్జా చేసుకున్నారు.
అనేక నిధులన్నీ తెలంగాణ రాష్ట్రంలో నిధులన్నీ గజ్వేలకు, సిద్దిపేటకు, మన వాళ్ళ ఫామ్ హౌస్లకే పంపించుకున్నారు తప్పించి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చేసింది ఏం లేదు. అనేక ప్రజల విద్యార్థుల గొంతు కోసిళ్ళు. రేపు మీరు మీ నాయకుడు, మీరు నిజమైన టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ వాదులైతే మీ పార్టీని డిక్లేర్ చేయాల్సిన అవసరం ఉంది. మీ బిడ్డ చేసిన తప్పుకు తెలంగాణ ఆడపడుచులు అందరూ తలదించుకుంటారు. లిక్కర్ స్కామ్ లో దొరికినందుకు నీ నీ బిడ్డ చేసిన తప్పుకు తెలంగాణ ఆత్మగౌరవం దెబ్బతిన్నది. దానికి ఖచ్చితంగా నీ బిడ్డ క్షమాపణ చెప్పాలి. నీ అల్లుడు చేసిన దోపిడీలకు క్షమాపణ చెప్పాలి. నీ కొడుకు చేసిన అనేక కుటుంబాల్లో మీడియా మిత్రులు కానీ మా మీడియా మిత్రులందరికీ తెలుసు, మా సీఎం గారు డైరెక్ట్ లైవ్ లో చెప్పిండు, నీ కొడుకు చేయబట్టే కొందరు కుటుంబాలు కూలిపోయినాయి, నీ ఫోన్ ట్యాపరింగ్ చేయబట్టే కొన్ని కుటుంబాలు ఆగమైనాయి, కొందరు విడాకులు అయినాయని డైరెక్ట్ లైవ్ లో చెప్పిండు. దమ్ముంటే దాని మీద చర్చ పెట్టు. రేపు తెలంగాణ ప్రజలను ఒక తెలంగాణ సెంటిమెంట్ పెట్టి మళ్ళా ఏదో చేయాలని వస్తున్నావు. ఖబర్దార్ బిడ్డ, నువ్వు ఎన్ని చెప్పినా ఏం చేసినా తెలంగాణ రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉన్నారు. నిన్నగాక మొన్న మీరు బస్సులు పెట్టుకున్నారు, సిగ్గు శరం ఉండాలి. ఆర్టీసీ జేఏసీ ఏం ఏం మీకు స్టేట్మెంట్ ఇచ్చింది? టీఆర్ఎస్ పార్టీకి ఒక్క బస్సు కూడా పెట్టవద్దు. తెలంగాణ రాష్ట్రంలో దగ్గర దగ్గర తెలంగాణ రాష్ట్రంలో డ్రైవర్లు ధర్నా చేస్తున్న క్రమంలో ముప్పై నుంచి అరవై మంది డ్రైవర్లు ధర్నాలో వాళ్ళు చేసిన డిమాండ్లను పరిష్కరించకుంటే ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. అలాంటి నమ్మకమైన టీఆర్ఎస్, నమ్మక ద్రోహం చేసిన టీఆర్ఎస్ పార్టీకి రేపు మన బస్సులు పెట్టొద్దని ఆర్టీసీ చైర్మన్ దశరథ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే మీ బతుకులు ఎట్లనే చూసుకోండి. మీ మీకేమన్నా సిగ్గు శరం జ్ఞానం ఉంటే తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పండి. అంతేగాని ఇక్కడ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఎనిమిది వందల కోట్లతో నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తున్న మా కడియం శ్రీహరి గారిని ఎనిమిది పైసలు ఎనిమిది పైసలు లేదా అంటారు. అవునా? అసలు ఏమన్నా ఒక ప్రజాప్రతినిధి ప్లేస్ లో ఉండి మాట్లాడతారా? అసలు తెలిసి మాట్లాడతారా? అజ్ఞానంతో మాట్లాడతారా? ఏం మాట్లాడతారు? పల్లా రాజేశ్వర రెడ్డి, నువ్వు ఇంత ఎగురుతావు, ఇంత మాట్లాడతావు, నీ సోషల్ ఏం పోదాం? ఒక వార్డు మెంబర్ గెలిపించుకున్నావా నువ్వు టీఆర్ఎస్ పార్టీలా? నీ సర్పంచ్ని గెలిపించుకున్నావా? అసలు నీ సర్పంచ్ ఎవరు గెలిచిండు అక్కడ? ఇండిపెండెంట్ క్యాండిడేట్ గెలిచిండు. నీ వార్డు మెంబర్లు ఎవరైనా గెలిచిండా టీఆర్ఎస్ పార్టీలా? నీ ఊళ్ళో నీకే దిక్కు లేదు, కన్న తల్లికి మట్టి గాజులు లేవు, పిల్ల తల్లికి ఏదో బంగారు గాజులు అన్నట్టు నీ మండలంలో నీ ఊళ్ళో నీకే దిక్కు లేదు. నువ్వేమో మా నాయకుడి మీద ఎన్నో మాటలు మాట్లాడతారు. ఖబర్దార్ పల్లా రాజేశ్వరరెడ్డి రాజయ్య గారు, నీతిగా నీతికి నిజాయితీకి మా కడియం శ్రీహరి గారు ఎనిమిది వందల యాభై కోట్ల పైగా నిధులు తెచ్చి డెవలప్ చేస్తున్నారు. రండి చర్చకు రండి, ప్రతి గ్రామంలో ఏ గ్రామంలో రండి. ఇప్పుడిప్పుడు అభివృద్ధి జరుగుతుంది. ఏ గలీలో పోయినా సీసీ రోడ్లు ఉన్నాయి, ఎక్కడ పోయినా నీళ్లు ఉన్నాయి. ఇప్పుడు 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 ప్రస్తుతానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఆల్రెడీ శాంక్షన్ రెడీగా ఉన్నాయి, ఇవ్వబోతున్నాం. ఇంటర్గా స్కూల్ రెడీ కాబోతుంది. అనేక రకాలుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బడ్జెట్ లేకుండా కడియం శ్రీహరి దగ్గర ఉన్న తెలివితోనో మేధావితోనో సీఎంతో సంబంధం సన్నిహితంతో బడ్జెట్ తెస్తా అంటే పల్లా రాజేశ్వర రెడ్డి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాడు. డబ్బున్న అహంకారంతో మదంతో నీ కాలేజీలలో అక్రమంగా సంపాదించిన ఆస్తులతో నువ్వు ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాడు. దమ్ము ధైర్యం ఉంటే పల్లా రాజ మన పల్లా రాజేశ్వర రెడ్డి అంటాడు, రెడ్ మిక్స్ కడియం గారికి ఎట్టున్నది అంటాడు, పెట్రోల్ పంప్ ఎట్టున్నది అంటాడు. అంటే బిజినెస్ చేసుకోవద్దా? ఎవరో పార్టీలో పనిచేసినంత మాత్రం బిజినెస్ చేసుకోవద్దా? ఏమైనా ఇల్లీగల్ దందనా? రెడ్ మిక్స్ ఏమైనా ఇల్లీగల్ దందనా? పెట్రోల్ పంప్ ఏమైనా ఇల్లీగల్ దందనా?
నీ లెక్క దొంగ కాలేజీలలో దొంగ ఫేక్ సర్టిఫికేట్ పెట్టుకొని స్కాలర్షిప్ తీసుకున్నట్టు కాదు మా కడియం శ్రీహరి గారు. మీరు రండి, చర్చకు రండి. మీరు మా కడియం శ్రీహరి గారిని ఏం చేయలేకనే ఏమనంటే నజీర్ గారి పేరు చెప్తారు, లేకపోతే ఇంకోళ్ళ పేరు చెప్తారు, లేకపోతే ఆంధ్ర అల్లుడు బినామీ అంటారు. అసలు ఎక్కడ పొంతన లేకుండా మాట్లాడతారు. మిమ్మల్ని ఉరికించి కొట్టే రోజులు దగ్గర పడ్డాయి. ఇప్పుడే గవర్నమెంట్లోకి వచ్చినాం, ప్రతిపక్షం హోదా వహిస్తారు వాళ్ళు. ప్రతిపక్షంలో నాయకులు ఏం మాట్లాడినా వాళ్ళని ఏం విమర్శించొద్దు, చూద్దాం మనం కూడా అభివృద్ధి చేస్తా అంటే మాట్లాడదామని మేము చేతులు కట్టుకొని కూర్చుంటా అంటే మా చేతగానితనాన్ని మేము కట్టుకొని ఉండి క్రమశిక్షణతో ఉంటాను, చేతగానితనం అనుకుంటాం. మేము కాంగ్రెస్ పార్టీ నాయకులు బయటికి వస్తే టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక్కరు కూడా బయట తిరగరు. దయచేసి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు అలాగే వరంగల్ ప్రజలకు ఎయిర్పోర్ట్ తెస్తానన్న కేసీఆర్ తేలేదు, కోచ్ బ్యాక్ ఫ్యాక్టరీకి తెస్తానన్న తేలేదు. ఇలా అనేక రకాల మోసం చేసిన టీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. రేపు జరగబోయే T R S meeting, B R S meeting Warangal ప్రజలు కానీ ఘన్పూర్ ప్రజలు కానీ ఎవరు మద్దతు తెలుపకూడదు. ప్రజల కోసం, పేద ప్రజల కోసం ప్రతి క్షణం పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. రానున్న మూడు నాలుగు సంవత్సరాలలో మన కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఏదో విధంగా ప్రతి కుటుంబానికి న్యాయం జరిగే విధంగా ఇక్కడ కడియం శ్రీహరి గారు, అక్కడ రేవంత్ రెడ్డి గారు మన కోసం శ్రమిస్తున్నారు బడ్జెట్ లేకుండా. దయచేసి కాంగ్రెస్ పార్టీ ఆదరించండి. పిట్టదొరలు చెప్పే కేసీఆర్ ను, హరీష్ రావు, కేటీఆర్ ను వీరి మాటలు నమ్మి తెలంగాణ సిద్ధాంతము, తెలంగాణకు ఏదైనా సెంటిమెంట్ రెచ్చగొడితే దానికి అట్రాక్ట్ అయిపోతే రేపు పొద్దున మన కాంగ్రెస్ పార్టీ బలహీనపరుచుకునే విధంగా ఉంటది. కాబట్టి అందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై కాంగ్రెస్! జై.